తమ న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని అంగన్వాడీలు తెగేసి చెప్పారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె గురువారానికి 38వ రోజుకు చేరుకుంది. ఎంపీడీఓ కార్యాలయం నుంచి ఆర్డీఓ కార్యాలయం వద్దనున్న శిబిరం వరకు భారీ ర్యాలీతో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. వీరికి యూటీఎఫ్, సీఐటీయూ నాయకులు మద్దతు పలికారు. ప్రభుత్వం అంగన్వాడీలపై ప్రజా వ్యతిరేకత వచ్చేలా వారిపై అసత్య ప్రచారం చేయడం సిగ్గుచేటని, వారు చాలా న్యాయమైన కోరికలే కోరుతున్నట్లు చెప్పారు. ప్రభుత్వం అంగన్వాడీ నాయకులను చర్చలకు పిలిచి అవమానిస్తున్నట్లు ఆరోపించారు. తమ పండుగలన్నీ శిబిరంలోని టెంట్ల కిందనే జరుపుకున్నామని, ఇవన్నీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి చూడడం లేదా అని ప్రశ్నించారు. యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలర్ శ్రీదేవి, సీఐటీయూ పట్టణ కార్యదర్శి పెంచలయ్య, జిల్లా రైతు సంఘం నాయకులు రావి మాల్యాద్రి, అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ నాయకురాలు వజ్రమ్మ తదితరులు పాల్గొని మాట్లాడారు.
కొనసాగిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి కనీసం 1,00,000 మంది పైబడే అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు పోరాటం చేస్తుంటే ఈ రాష్ట్రంలో మరి కనపడలేదని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి పరిష్కరించేంత వరకు కూడా ఈ సమ్మె నిరవధికంగా కొనసాగుద్ది. ఖచ్చితంగా పోరాటం ద్వారానే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తాం. పరిష్కరించకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజు కావలి పట్టణంలో ఎండిఓ ఆఫీసు నుండి భారీ ర్యాలీ అంగన్వాడీ అండ్ హెల్పర్లు చేశారు. ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీసులు అంగన్వాడీలకు ముఖ్యంగా మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తొలగిస్తాం అని చెప్పి నోటీసులు ఇవ్వటం చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఈ విషయం. కాబట్టి ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటీసులకి ఈరోజు ఆన్సరు ఇచ్చేదానికి కూడా అంగన్వాడీలు సంసిద్ధమయ్యారు. ఈరోజు నోటీసులు సిడిపి ఆఫీసులో ఈరోజు నోటీసులు కూడా రిప్లై ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ పోరాటాన్ని గుర్తించి ప్రభుత్వం కానీ ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఈ పోరాటాన్ని సానుకూలంగా తీసుకొని పరిష్కరించకపోతే పోరాటం ఇంకా తీవ్ర స్థాయిలో ఈ రాష్ట్రంలో బంద్ కూడా పిలిపించడానికి సిద్ధపడి ఉంది సిఐటి యూనియన్, అనేక పార్టీలు అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
యూటీఎఫ్ రాష్ట్ర ఆడిట్ కమిటీ మెంబరు. ఈరోజు అంగన్వాడీ వాళ్ళు 38 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోరికల మేరకు, అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వాటిని అమలుపరచాల్సిందిగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇన్ని రోజులైనా కానీ ప్రభుత్వం ఆ సమ్మెను సామరస్యంగా పరిష్కరించే ధోరణి కనిపించడం లేదు. ప్రభుత్వం వాళ్ళ సమస్యల్ని సానుకూలంగా చర్చించి ఏవి సాధ్యం ఏవి అసాధ్యం అనేది కనీసం చెప్పకుండా మొండిగా వ్యవహరించేటువంటి ధోరణిలో మేము ఒప్పుకోము అని చెప్పేటువంటి విధంగా చర్చలు జరుపుతూ ఉంది. అదేవిధంగా చర్చల్లో వచ్చేటువంటి వాళ్ళ డిమాండ్లని దానికి ప్రజల్లో కూడా మళ్ళా వ్యతిరేకత వచ్చే విధంగా ఇవేదో ఏదో అడుగుతున్నారు, సాధ్యం కాని అడుగుతున్నారు అనే విధంగా ప్రజల్లో రాంగ్ ప్రాపగాండా చేసేటువంటి అవకాశం లేకుండా వాళ్ళు అడిగిన కోరికల్ని, వాళ్ళ డిమాండ్లు అంటే వాళ్ళ డిమాండ్ ఏంటంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీని అమలుపరచమని, సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ప్రకారం వాళ్ళకి వచ్చేటువంటి పెన్షన్ లంసమ్ అమౌంట్ కానీ గ్రాడ్యుటీ కానీ అమలుపరచమని అడుగుతున్నారు. వాళ్ళ న్యాయమైన కోరికల్ని అమలుపరచాల్సిందిగా అప్పటి వరకు వాళ్ళ పోరాటానికి మేము యూటీఎఫ్గా మద్దతు ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
వాళ్ళు చేసినటువంటి 38 రోజుల పోరాటం ప్రభుత్వం ఎందుకనో ఈ రకంగా వేధించడం సరికాదు. అంగన్వాడీలు 1,00,000 మంది ఉంటున్నారు. వాళ్ళ వెనకాల ఇంకొక 20 లక్షల మంది ఉంటారనే విషయం గుర్తుంచుకోవాలా. చిన్న పిల్లకాయల్ని విద్యావంతులుగా వాళ్ళని ప్రాథమిక పాఠశాలకు పోయి అంతవరకు కూడా వాళ్ళ సమక్షంలో వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. అటువంటిది మరి ఎందుకో ముఖ్యమంత్రి గారు గుర్తించకపోవడం చాలా విచారకరం. వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చాలని, వాళ్ళ 26,000 రూపాయల జీతం ఇవ్వాలని, వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మాట్లాడుతున్నాను.
మేము అంగన్వాడీ యూనియన్ తరఫున మాట్లాడుతున్నాము. 38 రోజులుగా మేము సమ్మె కొనసాగిస్తూ ఉన్నాము. మమ్మల్ని ప్రభుత్వం చిన్న చూపు చూస్తూ ఉంది. చర్చలకు 6 టైం మమ్మల్ని పిలవడం, మా యొక్క రాష్ట్ర కమిటీ మా నాయకులను అవమానపరచడం, మా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలందరినీ అవమానపరచడం, ఇది ప్రభుత్వానికి ఎంతవరకు కరెక్ట్ అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అయితే మా యొక్క ఆకలి బాధ ప్రభుత్వానికి తెలియడం లేదా అని మేము అడుగుతున్నాం. మేము ఇంకా ఈ సమ్మెను ఇంకా కొనసాగిస్తాం. క్రిస్మస్ జరుపుకున్నాం, జనవరి 1 జరుపుకున్నాం, సంక్రాంతి టెంట్లలోనే జరుపుకున్నాం. అవన్నీ కూడా జగనన్న గారు మా వైపు చూస్తూనే ఉన్నారు. కానీ నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. ఆ రోజు పాదయాత్రలో చెప్పినటువంటి మాటను మర్చిపోయారు, మాట ఇచ్చి మడిమి తిప్పారు. అయితే మేము ఈ సమ్మెను ఇంకా కొనసాగిస్తూ ఉన్నాం. మాకు శక్తి ఉన్నంత వరకు, మాకు న్యాయమైన తీర్పు వచ్చేంత వరకు ప్రభుత్వం నుండి మేము ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని తెలియపరుస్తూ ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలేం కోరడం లేదు. మా పనికి తగ్గ వేతనం అడుగుతున్నాం. మా కనీస వేతనం 26,000 ఇవ్వాలని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ సామాన్యుడు బతకాలంటే ఎంత అవసరమో అది ప్రభుత్వానికి మాత్రం తెలుసు. ఆ లెక్కలన్నీ కూడా వాళ్ళకి తెలుసు. కానీ మమ్మల్ని ఎందుకు లెక్కలోకి తీసుకోవట్లేదు? మేమేం మనుషులు కాదా? మేము ఈ సమాజంలో లేమా? ప్రభుత్వానికి అంగన్వాడీలు అవసరం లేదా అని ప్రశ్నిస్తున్నాం. అయితే అంగన్వాడీల కోరికలు వెంటనే చూడాలి. మా యొక్క డిమాండ్లన్నిటినీ జగనన్న గారు విన్నవించుకొని మా న్యాయమైన కోరికలకు వెంటనే సమాధానం ఇస్తారని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే, బాబా సూట్స్ 3 299 రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers, CMR shopping mall, trunk road.